జరిగేదో మళ్ళా మీరు మానిటర్ చేసుకుంటున్నారు. అంటే వర్చువల్ వరల్డ్గా తయారైంది ప్రపంచం అంతా. పనులన్నీ రియల్ టైంలో సమీక్ష చేసుకునే పరిస్థితికి వచ్చేసాం. అందుకే నేను ఆలోచించేది, ఈరోజు నేను చేసిన పని మీరు ఒక్కసారి ఆలోచిస్తే 25 సంవత్సరాల కంటే ముందేసిన ఫౌండేషన్ ఈరోజు హైదరాబాద్ ఒక నమూనా, హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ దేశంలోనే. IT మీ ఊర్లో చదివిన పిల్లలు చాలామంది ఉంటారు, మీ కుటుంబాల్లో ఉంటారు. అతనికి మీ ఊర్లో ఉండే వాళ్ళకి వ్యత్యాసం చూడండి. ప్రపంచంలోనే ఎక్కువ ఆదాయం సంపాదించే వాళ్ళు ఎవరంటే తెలుగు జాతి. దానికి కారణం తెలుగుదేశం పార్టీ ఆ రోజు వేసిన ఫౌండేషన్. ఇప్పుడు నా ఆలోచన ఒకటి, అది కొంతమందిని చేయగలిగాం, ప్రతి ఒక్క వ్యక్తిని పేదరికం నుంచి ఎందుకు పైకి తేకూడదు? అది చేయడం కోసమే P4 formula. P3 అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది సంపద సృష్టించడానికి పనిచేసింది. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ అనేది ప్రతి ఒక్క వ్యక్తిని సంపద సృష్టించడానికి ప్రజలే ఆస్తిగానే పరిగణిస్తున్నా. ఇంట్లో 5 మంది ఉన్నారు, వాళ్లకు భూములు లేవు. ఈ 5 మంది ఆస్తిగా పరిగణించి ఆదాయాన్ని ఎట్ట పెంచాలో ఆలోచిస్తున్నా. అది సాధ్యమని నిరూపిస్తాం. అందుకనే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, నా ప్రాధాన్యత పేదరిక నిర్మూలనలో కూడా మొట్టమొదటి ప్రాధాన్యత, మొట్టమొదటిగా ఈ వెనుకబడిన వర్గాలను పైకి తేవడమే నా లక్ష్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమం చేయాలనుకుంటే రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలి. రాజకీయాల్లో అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీకి. ఈరోజు నాకు గుర్తింపు వచ్చిందంటే ఆ గుర్తింపుకు కారణం నా వెనుకబడిన వర్గాలు తప్ప ఇంకొకరు కాదని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. అందరూ కూడా సహకరించవచ్చు. దాంట్లో మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి పూర్తిగా నమ్మింది, బలపరిచింది, కష్టాలు నిలబడింది. సంపద ఉన్నా కాదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఒక స్ఫూర్తినివ్వాలని స్ఫూర్తినిచ్చినటువంటి బీసీల్ని నా జీవితంలో మర్చిపోలేనని చెప్పి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అయితే నా సంకల్పం మంచి సంకల్పం ఉండొచ్చు, చేయాలని ఆలోచన ఉండొచ్చు, కానీ ఆ ఆలోచన అమలు చేయాల్సింది చివరి వరకు తీసుకుపోయే బాధ్యత ఇక్కడుండే మీ అందరికీ ఉంది. జనాభా దామాషా ప్రకారం అధికారంలో కూడా ప్రతి ఒక్కరికి భాగస్వాములు కావాలి. అంటే రేపు రాబోయే రోజుల్లో మీరందరూ కానీ బీసీల్లో ఒకటిగా చేయగలిగితే ఎక్కడ చూసినా 100కి 50 మంది ఏ పొజిషన్లో అయినా బీసీలే ఉండేట్టుగా చేసే బాధ్యత నాది. అది చెయ్యాలంటే కన్సాలిడేషన్ రావాలి. ఏదో నేను థీరీ చెప్పేసి మీరంతా రేపటి నుంచి ఇంట్లో పోయి పడుకొని రేపు మన ఎమ్మెల్యేలు గెలవకపోతే, గవర్నమెంట్ రాకపోతే మళ్ళా మనం రోడ్డు మీద ఉండాల్సి వస్తుంది. ఆ చైతన్యం మీకు 100 రోజులు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, సినిమా అయిపోయింది, ఇంకేముండదు, గెలిచే అవకాశం కూడా లేదు. లెక్క పెట్టుకోవాలి ఎన్ని సీట్లు వస్తాయని. కానీ ఈరోజు